అరెస్ట్ చేశారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి? అసలు కరెక్టే అంటారా అరెస్ట్ చేయడం?
మరి దొంగలను అరెస్ట్ చేయకపోతే ఊరుకుంటారా? పోలీసు వాళ్ళు ఊరుకుంటారా? దొంగలను అరెస్ట్ చేస్తారు కదా. ఇది కూడా ఒక రకమైన దోపిడీ. ఇప్పుడు శ్రమ దోపిడీ అనొచ్చు, లేకపోతే కష్టార్జితం దోపిడీ అనొచ్చు, ఏదైనా అనొచ్చు.
అంటే అలాంటప్పుడు మరి ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్స్ కానీ టికెట్ కాస్ట్ తగ్గించి పెట్టుకోవాల్సి ఉండేది కదా మరి.
అసలు ఒక కారణంగా మీరు తెలుసుకోక చాలా మంది మాట్లాడుతున్నారు టికెట్ రేట్లు ఎందుకు పెంచారు అని. ఇలాంటి చీడ పురుగుల వల్ల చాలా మంది సినిమాని నష్టపరుస్తున్నారు. కాబట్టి వేళ ప్రభుత్వాలు దీనిపైన బాగా ఆలోచించి నిర్మాత కూడా నష్టపోకూడదు, నిర్మాత కూడా బాగుండాలి, సినీ పరిశ్రమ కూడా బాగుండాలని టికెట్ల రేట్లు పెంచుతుంది గవర్నమెంట్. వీళ్ళు సొంతంగా పెంచుకోవడం కాదు కదా టికెట్ రేట్లు, ఆ అధికారం మనకు లేదు కదా, సినిమా వాళ్ళకి లేదు కదా. కాబట్టి సినిమా టికెట్ల రేట్లు ఎందుకు పెంచుతున్నారు అని యోచిస్తే, ఆలోచిస్తే ఖచ్చితంగా గవర్నమెంట్ వెసులుబాటు కల్పించింది. ఎందుకు ఎందుకు కల్పించింది? దొంగ నా కొడుకులు ఎలాంటి నా కొడుకులు బయలుదేరి సినిమా పరిశ్రమను సర్వనాశనం చేస్తున్నారు కాబట్టి ఈవేళ ప్రభుత్వాలు ఆలోచించి నిర్మాత కూడా బతకాలి కదా. దాని వెనకాల ఎంతో పరిశ్రమ ఉంది, వేల మంది కార్మికులు ఉన్నారు, వారి బ్రతుకు తెరువు దీని మీద ఆధారపడి ఉంది. దీన్ని ఆలోచిస్తుంది కదా ప్రభుత్వం కూడా. కాబట్టి ప్రభుత్వం పెంచిన రేట్లే తప్ప ఇక్కడ నిర్మాత రేట్లు పెంచుకోవాలా. తెలుగు తక్కువతనంతో చాలా మంది మాట్లాడుతున్నారు సినిమా రేట్లు ఎందుకు పెంచేసుకుంటున్నారని. ఇలాంటి చీడ పురుగులు బయలుదేరి నష్టం నష్టపరిస్తే, ఇప్పుడు గాలివాను తుఫాను వస్తే మనం వ్యవసాయదారులకి మన ప్రభుత్వం చేయూతనిచ్చినట్టే ఇలాంటి చీడ పురుగుల వల్ల సినిమా పరిశ్రమ నష్టపోతుంది. కాబట్టి వాళ్ళ చేయూతనిచ్చి ప్రభుత్వాలు పెంచుకోమని చెప్తున్నాయి అంతే తప్ప వాళ్ళేం పెంచుకుంటలేదు. నిజంగా జరిగినటువంటి పరిణామం కోట్ల రూపాయలు పెట్టి సినిమాలు తీస్తే అక్రమంగా వచ్చి వీళ్ళు సొంత పైరవి చేసి వాళ్ళు అమ్మ రిలీజ్ చేసేసుకుంటుంటే రేపు పొద్దున సినీ పరిశ్రమ లో ఉన్నటువంటి లక్షలాది మంది కార్మికులు మరి అన్యాయం అయిపోయే అవసరం ఉంది కదా. కాబట్టి ఇలాంటి వాళ్ళని పోలీసు వాళ్ళు కంపల్సరీ అరెస్ట్ చేయాలి, చేస్తారు కూడా ఖచ్చితంగా. సినీ సినీ పరిశ్రమ మనం బా బాగుపరిచే బాధ్యత ప్రభుత్వాలు తీసుకుంటాయి.
Thank you.